హాయ్ బెస్టీస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగానే ఉన్నానండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్కి స్వాగతం, సుస్వాగతం అండి. మీరు నన్ను ఓ అక్కలా అమ్మలాగా ఆదరిస్తున్నారు, చాలా thanks అండి. నన్ను మీ ఇంటి ఆడపడుచు అనుకోండి, నేను మిమ్మల్ని నా వాళ్ళు అనుకొని మాట్లాడేస్తున్నాను. ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. నాకు తెలిసి మీ పనులన్నీ అయిపోయి ఉంటాయి, నా పనులు ఇంకా అవ్వే లేదు. మీతో కబుర్లు చెప్పుకుంటూ నా పనులు చేసుకుంటాను, తప్పదు వినాలి. ఏంటి టైం లేదా అంటే కుదరదు. ఒక పని చేయండి, నా వీడియోస్ ఆన్ చేసుకొని చూస్తూ వింటూ మీ పనులు చేసుకోండి. బాగుందా లేదా అని మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఫ్రీగా ఉన్నప్పుడే చేయండి, అట్లాంటి ఇబ్బంది పెట్టనండి నేను, ఓకేనా? ఇంకేంటి చెప్పండి, మాట్లాడుకుందామా, కబుర్లు చెప్పుకుందామా? నిన్న నైటే బట్టలు ఉతికేసానండి. మీకు చెప్పాను కదా సమ్మర్లో మార్నింగ్ టైంలో బట్టలు ఉతకనని, ఎండకి ఇదైపోతాయి అంటే బాగా షేడ్ అయిపోతాయని. నేను ఈవినింగ్ టైంలోనే ఉతుక్కుంటాను, ఓన్లీ సమ్మర్లో మాత్రంకే. సరే, మార్నింగ్ చాలా లేట్గా లేస్తున్నానని కూడా చెప్పాను. నేనేమో 5 గంటలు లేస్తున్నానని చెప్పలేదు. పెద్దగా పనులు లేవు, ఎందుకంటే మా పెద్ద అబ్బాయి మా అత్తగారింట్లో ఉండిపోయాడు. నేను ఇక్కడ ఉంటానమ్మా అని చెప్పి హాలిడేసే కదా అని ఇంకా నేను నా చిన్న కొడుకు మా ఆయన వచ్చేసాము. ఏదో నా కొడుకు పుస్తకం చూసి ఏదో చదువుతుంటే అబ్బాయి ఎంత బాగా చదువుతున్నాడో అనుకోవద్దండి. వాడేమి చదువుకోవటం లేదు, ఆన్లైన్ క్లాసెస్ జరుగుతున్నాయి, అది వింటున్నాడు, పక్కన ఫోన్ ఏమో చూసుకుంటున్నాడు. అదే చెప్తున్నాను వాడికి, ఏదో ఒకటి చూడు అని చెప్పి. వాళ్ళు చెప్పినవన్నీ హోంవర్క్లు రాసుకున్నావా అంటే వాడు నా మాట ఎప్పుడు విన్నాడులేండి. సో బట్టలన్నీ మడతలు పెట్టేస్తున్నాను. మీకు తెలుసు పిల్లల బట్టలు పిల్లల గదిలో, అంటే నేను బట్టలు బయట నుంచి తీసుకొచ్చిన తర్వాత ఒక రూమ్లోనే వేసేస్తాను. అంటే ఎవరి బట్టలు ఆ రూమ్లో వేయను, ఫస్ట్ అంతా ఒకే దగ్గర వేసేసి నిలబడి చక్కగా మడత పెట్టుకుంటాను. చూసారా, కలర్ వేసిన తర్వాత కలరు లోపల ఇంకాలని చెప్పి క్యాప్ వేసాను పైన. బేగం బజార్లో తీసుకున్నానండి ఆ క్యాప్. ఆ క్యాప్ కూడా చాలా చండాలంగా కనిపిస్తుంది, వీడియోలన్నీ తీసి పడేసాను. ఇంకా మా పిల్లల బాక్సులు తీసుకొచ్చేసి వాళ్ళ బట్టలు వాళ్ళ సర్దేశాను. చిన్నోడు ఒక్కడే కాబట్టి బీరువాలు సర్దాలండి, ఎందుకంటే ఇది పిల్లల రూమ్లో ఉంటది కదా, పిల్లల రూమ్లో ఉంటది. వీడేమి ఇష్టం వచ్చినట్టు పీకేస్తుంటాడు. బీరువా సర్దాలి. ఎప్పుడు జీవితం అంతా సర్దుకోవటం, తుడుచుకోవటం, కడుక్కోవటం. అందుకే నా ఇంట్లో అసలు లక్ష్మీదేవి నిలబడదు. మా అత్తగారు కాల్ చేసినప్పుడు ఏం చేస్తున్నావే అని అడగరు, ఇప్పుడు ఏం క్లీన్ చేస్తున్నావు అని అడుగుతారు. మొన్న గట్టిగా క్లాస్ పీకారు నాకు. చూడు హృదయాన్ని, అంత కడగొద్దు, అంత కడిగితే లక్ష్మీదేవి నిలబడదమ్మా, ఏదో వారానికి ఒకసారి అట్లా కడుక్కోవాలే కానీ రోజు అలా కడగకూడదు హృదయాన్ని అని చెప్పి అన్నారు. నాకు 2 కుక్కలు ఉన్నాయి కదండి. ఏమవుతుందంటే రౌడీగాడికి జుట్టు బాగా ఎందుకో తెలియదు, అంటే వాళ్ళకి సీజన్ ఉంటుంది జుట్టు ఊడిపోవటానికి, ఆ సీజన్ అనుకుంటా జుట్టు బాగా ఊడుతుంది. అది గాలికి ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఎగిరిపోతుంది. తుడుద్దామంటే ఎంత డైనింగ్ టేబుల్ కిందకి వాటన్నిటిని జరిపి తుడవాలి. అదే వీక్లీ వన్స్ ఒకసారి కడిగేసాననుకో క్లీన్ అయిపోతది అనుకున్నాను. కానీ మా అత్తగారు చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు కడగొద్దని. నేను కూడా ఆలోచించానండి. ఎప్పుడు మామూలుగా అయితే ఒక సామెత ఉంటది, ఎంత నీట్‌గుంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తదని. నాకెందుకో ఈ విషయంలోని కొంచెం నేనైతే వెనకబడ్డానండి. నేను ఎంత నీట్‌గా పెట్టుకుంటానంటే అసలు ఆల్మోస్ట్ ఇల్లు, ఇంటి పని, వీటి పని, వంట విషయంలో అంటే వంటకి అంత ఇంట్రెస్ట్ చూపించనండి. జస్ట్ ఒక కూర, చారు, అన్నము వండేసానా అంతవరకే. కానీ ఇంటి విషయంలో ప్రతి వస్తువు ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టడం గానీ, ఇంట్లో కనీసం ఎక్కడ చెయ్యి పెట్టినా సరే ఎక్కడ డస్ట్ కూడా అంటకుండా చూసుకుంటాను. కానీ నాకేమి కొంచెం ఫైనాన్షియల్‌గా బానే వెనకబడిపోయానండి. సో, అందుకే మా అత్తగారి మాట ఈసారైనా విందామని చెప్పేసేసి, ఇక క్లీనింగ్‌లు తగ్గిద్దామని. అంటే కడుక్కోటాలు ఎంత నీళ్ళెక్కువ వాడితే అంత డబ్బు ఖర్చంటారు. అదైతే నిజమేనండి. నేను నీళ్ళెక్కువ వాడతాను. కారణం ఎక్కువ ఈ డస్ట్ వల్ల బయటంతా రోజు కడగవలసొస్తుంది. అందుకని చెప్పి ఇంకా బాగా తగ్గించేద్దామని అనుకుంటున్నానండి. నెక్స్ట్ బెడ్ షీట్లు గూడా ఇంకా పెద్దగా ఏమి మాపము. అసలు మార్నింగ్ అంతా బెడ్‌రూమ్స్‌లో ఏమి ఉండము. ఈ బెడ్ షీట్లు కూడా ఇంకా వీక్లీ వన్స్ ప్రతి బుధవారం క్లీన్ చేస్తాను కదా! ప్రతి బుధవారం బెడ్ షీట్లు తీసేస్తుండేదాన్ని. లేదు, ఇంక లేదు 10 రోజులకోసారి బెడ్ షీట్ మారుద్దామని అనుకుంటున్నాను. ఈసారి గట్టిగా నిర్ణయం తీసుకున్నానండి. ఏమో ఈ మార్నింగ్ అంతే బాగా ఎండ ఎక్కువుంటుంది. కానీ మధ్యాహ్నం 2:30, 3 అయ్యేసరికి ఎక్కడి నుంచి వస్తుందో గానీ ఫుల్‌గా డస్ట్‌తో గాలొచ్చేస్తుందనమాట. ఆ గాలి లోపలికొచ్చేస్తుంది. వచ్చేసేసి ఎన్నని డోర్‌లు పెట్టుకుంటాం, ఇంక డోర్‌లు పెట్టుకుంటే ఉడికి చస్తాము. నెక్స్ట్ ఇంకోటంటే మా రూమ్‌లో ఏసీ కూడా పనిచేయట్లేదు. ఇది గ్యాస్ అయిపోయిందనుకుంటా. ఎలాగా పెద్దోడు లేడు కదా అని ముగ్గురం ఒకే చోట పడుకుంటున్నాం. పిల్లల రూమ్‌లో ఏసీ పనిచేస్తుంది. అది కూడా చాలా లెక్కగా వేసుకుంటాము. ఒక అరగంట, గంట వేసుకుంటాము. అంతకు మించి మా బడ్జెట్ మాకుంటుంది. పెద్దగా ఎక్కువ ఇదైపోము. అంటే ఎక్కువ సుఖంగా అని కాదు. మా హస్బెండ్ చాలా లిమిట్‌గా ఉంటారు. సో, నేను ఇంకా ఏసీ కూడా చాలా తక్కువ. ఫ్యాన్ అంటే తప్పదు కాబట్టి సమ్మర్ వేసుకుంటానండి. అట్లాగా నేను కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటూ. అదిగో ఇప్పుడే చెప్పాను కడగనని. ఇంతలో నా రౌడీగాడు వాడు రైస్ పెట్టామండి తినటానికి. అది కాలుతోని దాన్ని ఆ గిన్నెని తోసేసాడు. కిందనంతా రైస్ పడిపోయింది. పోనీ తుడుద్దామంటే వాటర్‌తో ఉంటది కదా! జిడ్డు జిడ్డు ఉంది చీపురంతా. ఇంక తప్పదు ఇంక నేను ఎప్పటికీ మారనని చెప్పేసి కొంచెం నీళ్లు కొట్టేసి వైపర్‌తో లాగేస్తున్నాను. వాడు చూడండి మా అమ్మ ఎప్పుడు 24 గంటలు కడుక్కునే ఉంటదని చెప్పి చూస్తున్నాడు. ఇంకా వాడున్న ఏరియాలో కొంచెం ఒక 2, 3 ముగ్గులు వేస్తానండి.
<laughs> వాడే భయపడతాడు నా ముగ్గులు చూసి. నేను డైలీ వచ్చి ఒకటే కూర వండుతానండి. ఆ కూర 2 పూటలకి సరిపోయినట్లు. కూరతో పాటు టమాటా రసం కానీ, చారు కానీ, పప్పు కానీ పెడతాను. సోమవారం, శనివారం తప్ప మిగతా అన్ని రోజులు నాన్ వెజే వండుతాను. ఎక్కువ మా ఇంట్లో నాన్ వెజ్ తింటారు. నాకు వచ్చిన వంటలే చేస్తాను. స్పెషల్ వంటలు ఏది చెయ్యను, నేర్చుకోను. వీడియోస్ చూసి కొత్త కొత్తగా వంటలు చేయటాలు అలాంటివి అస్సలు అసలు అలవాటే లేదు. ఈవెన్ వేరే వాళ్ళు వచ్చి దీంట్లో ఇది వేస్తే బాగుంటుంది, అది వేస్తే బాగుంటుంది అన్నా నేను అవునా అండి అంటాను వాళ్ళ దగ్గర. కానీ కనీసం అవేం నేను పాటించను. నాకు సమ్మర్లో గింజన్నం అంటే చాలా ఇష్టం అండి. గింజన్నంలో పిండోడియం నంచుకోవాలంటే ఇంకా ఇంకా ఇష్టం. నేను మా ఊరు అంటే మా నాన్నగారు ఊరు వెళ్ళినప్పుడు మార్నింగ్ లేసి ఎవరింట్లో గింజన్నం ఉంటుందా అని వెతుక్కుంటుంటాను. నేను వచ్చేసరికి వాళ్ళు చెప్తుంటారు, మా ఇంట్లో గింజుంది, మా ఇంట్లో గింజుందని. మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో గింజన్నం ఎప్పుడు దొరుకుతుంది సమ్మర్లో. పొద్దున్నే కూరలు వండేసుకుంటారనమాట, వాళ్ళకి పనులు ఉంటాయి కదా. నేను చక్కగా వెళ్ళి అంత గిన్నెలో గింజేసేసుకొని, గింజన్నం వేసుకొని, కూర పెట్టుకొని శుభ్రంగా తినేస్తాను. శుభ్రం పొద్దున్న అంటే 10 గంటలకి గింజన్నం తినేసి 11 గంటలకి నిద్రపోతాను. గింజన్నం తింటే మంచి నిద్ర వస్తుంది. మా చిన్నప్పుడు అనేవారు, గింజన్నం తిని నిద్రపోతే మంచి సాయంత్రానికి మంచి గ్లామర్గా కనిపిస్తారని. అది మాత్రం నిజమేనండి. మొహం అంత చక్కగా ఉబ్బిపోయాను, చక్కగా ఉండేది. నాకు బంగాళదుంప కూర అంటే చాలా ఇష్టం. బంగాళదుంప ఫ్రై కర్రీస్ అంటే చాలా ఇష్టం. నువ్వు చారు పెట్టు, ఏది పెట్టినా సరే ఫ్రై అంటే బాగా ఇష్టపడతాను. నీ టమాటా గ్రేవీ కర్రీస్ అంటే నాకు ఎందుకో ఇష్టం ఉండేది కాదు. నేను చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ చాలా తక్కువ. తక్కువ అనడానికి అదేం లేదులేండి. సేమ్ నేను ఎలాగైతే ఒక కూర వండేదాన్నో మా ఊర్లో మా ఇంట్లో కూడా ఒకటే కూర, అది కూడా పొద్దున్నకి రాత్రికి. మా ఇంట్లో అయితే ఒకవేళ నైట్కి కొంచెం కూర సరిపోకపోతే ఒక ఆమ్లెట్ ఏదైనా వేసుకుంటాము. సో ఇంకే మా పిల్లలకైతే గింజన్నం అంటే ఏం తెలియదండి. నేను వాళ్ళకి చెప్పాలని కూడా అనుకోవట్లేదు. మీకు ఎవరికైనా గింజన్నం తెలిస్తే కామెంట్. ఇప్పటికీ నాకు ఒక విషయం అర్థం కాదండి. మా చెల్లి కానీ, మా అత్తగారు కానీ, మా ఫ్రెండ్ కానీ, లేకపోతే మా మరదలు కానీ, వీళ్ళ చాలామందిని చూస్తే రోజుకు 2 కూరలు చేస్తారు చక్కగా. 2 కూరలు చారు ఏదో ఒకటి చేసుకుంటుంటారు. నేను ఒక్క కూర వండడానికే ఓ చచ్చిపోతాను. కూర చారు పెట్టానంటే ఏదో పెద్ద మొత్తం పనంది ప్రపంచంలో ఎవరు నాలాగా వండరు అని ఫీలింగ్లో ఉంటాను. మీరు కూడా చాలా వంటలు చేస్తారా అండి? లేకపోతే నాలాగే ఒక కూర ఒక చారేనా? కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. నన్ను ఎవరు పొగడవలసిన పని లేదండి ఇప్పుడు. కానీ మీరు నా వీడియోస్ చూసి మీరేమనుకుంటున్నారు అంటే, మీరు నాలాగే ఒక కూర చేస్తారు అంటే మీ గురించి మీరు కామెంట్ చేయండి అక్కడ. అప్పుడు తెలుసుకోవచ్చు మీరు నేను ఒకటా కాదా అని చెప్పి. లేదు నాకన్నా ఎక్కువ కూరలు చేస్తే మాత్రం కామెంట్ చేయొద్దు. నాకు అయినా నేను నేర్చుకోనండి మిమ్మల్ని చూసి. 2, 3 కూరలు వండాలి అని మాత్రం పౌరుషం తెచ్చుకోను. ఒక కూర వండడమే గొప్ప అనుకుంటుంటాను.
నాకు టమాటా రసం అయితే మాత్రంకి తెలంగాణ, I mean Hyderabad వచ్చిన తర్వాతే తెలిసిందండి. మా ఊర్లో టమాటా రసం నాకు అంత తెలీదు. చింతపండు చారు తెలుసు, పప్పు చారు తెలుసు. నెక్స్ట్ తెలంగాణలో పచ్చి పులుసు ఒకటి చేస్తారండి. అంటే చేస్తా తెలుసు, నేను చేసుకోనండి, నాకు రాదు. చెప్పాను కదా కొత్తవేవి తెలియనివేవి ప్రాక్టీస్ చేయనని. మాకు తెలిసిన ఆంటీ వాళ్ళు పచ్చి పులుసు చేస్తే నాకు ఇచ్చేవారు. భలే టేస్ట్ అనిపించేది. ఆంటీ చాలా బాగా చేశారు ఆంటీ అని అనేదాన్ని, కానీ ఎలా చేస్తారంటే చెప్పండి నేర్చుకుంటానని మాత్రం అనేదాన్ని కాదు. తాలింపు ఒకటండి. మా హస్బెండ్ తాలింపు వేస్తే కనీసం ఒక 5 తుమ్ములు తుమ్ముతారు. నేను కానీ తాలింపు వేస్తే <laughs> కనీసం స్టవ్ మీద నూనె చుక్క కూడా పడదు. మళ్ళీ ఎందుకంటే ఎందుకో నాకు వేయడం రాదని కాదండి, గ్యాస్ బండ తుడుచుకోవాలని చెప్పి స్టైల్గా తాలింపేస్తాను. అసలు అది తాలింపే కాదా అంటారు, కానీ నాకు అది తాలింపేనండి. ఎందుకంటే ఎన్నిసార్లు తుడుస్తామండి, ఎన్ని పనులు పొద్దున్న లేచి నుంచి రాత్రి వరకు ఇదే నా పని, ఇంకేం పని లేదా? ఒకసారి తుమ్మకపోతే పని.
ఈ క్లాత్ ఏదో నేను మంచం స్టైల్గా కనిపించడానికి వేయలేదండి. మనం తల అటు పెట్టుకుంటాం కదా, కాలు ఇక్కడ పెట్టుకుంటాం కదా. సో కాలుకి ఏదైనా మట్టి ఏదైనా పిల్లలు వెళ్ళి కాలు కడుక్కోరు. ఒక్కొక్కసారి నేను మర్చిపోతాను, మా హస్బెండ్ మర్చిపోతారు. ఇదంతా నల్లగా అయిపోతుందని ఇక్కడ ఒక క్లాత్ పరుస్తాను. ఇక్కడ వచ్చి చిన్న క్లాత్ వేస్తాను, ఎందుకంటే వైట్ బెడ్షీట్ కదా, ఈరోజు కలర్ వేసుకున్నాను కదా, పడుకునేటప్పుడు మొత్తం బెడ్షీట్కి మన తలదిండు కవర్కి అయిపోతుంది అని చెప్పి ఈ క్లాత్ వేస్తాను. నా దగ్గర ఉన్న నైటీస్లో చాలా వరకు కూడా రెడ్ కలర్ ఉంటుంది. అప్పట్లో వైట్ కలర్, క్రీమ్ కలర్ వాడేదాన్ని. వంట చేస్తూ గిన్నెలు కడిగేసిన తర్వాత ఇట్లాగా దీన్ని తుడుచుకునే అలవాటు అనమాట. ఇదంతా బ్లాక్ అయిపోయేది. అది ఉతక వాషింగ్ మిషన్ వేసిన తర్వాత పెద్దగా ఒక 60% అది కలర్ కొంచెం మురికిపోయేదన్నమాట. ఇవన్నీ ఎందుకని చెప్పి కలర్ నైటీస్ తీసేసుకున్నాను, మెరూన్ కలర్ నైటీస్. నా వీడియోస్లో ఎక్కడైనా మెరూన్ కలర్ ఉంటే ఒకటే నైటీ వేసుకుని ఏం వీడియోస్ చేస్తుంది అనుకోవద్దు, నాకు మెరూన్ 4-5 ఉన్నాయి.
నేను ఇప్పుడు పెట్టే వీడియోస్కి, ఫ్యూచర్లో పెట్టే వీడియోస్కి ఒకటే కాన్సెప్ట్ ఉంటుందండి. అది ఇంటి పని, వంట పని, అంతకు మించి ఇంకేం ఉండదు. నేను టూర్లు అవేమి వెళ్ళమండి, ఇంట్లోనే ఉంటాను. అత్త వెళ్తే మా అత్తగారింటికో, లేకపోతే నా ఫ్రెండ్ ఇంటికో, లేదా మా తమ్ముడింటికి తప్ప. అప్పుడు ప్రతి సంవత్సరానికి చెప్పాను కదండి, తిరుమల కానీ శ్రీశైలం కానీ అంతేనండి. ఇంకా అంతకుమించి ఎక్కడికి వెళ్ళాం, తప్పదు. ఇంకా రోజు నేను ఏం చేసుకుంటున్నానా అని చెప్పంటే ఇంకా ఒకటే పని ఉంటుంది, ఇంటి పాకి పని. రియల్గా చెప్పాలంటే అంతకుమించి నాకు ఇంకెలాంటి పని ఉండదండి. ఇంక పిల్లల బెడ్షీట్ కూడా మార్చేసాను. వాళ్ళకి వైట్ వేయటం నాకు ఇష్టం ఉండదు. కాకపోతే చెప్పాను కదా, మొన్న మేము ఊరెళ్ళే ముందు ఐరన్కి ఇచ్చాను. ఇంకా ఐరన్ బట్టలు ఏమి రాలేదు, దాంట్లోనే బెడ్షీట్స్ ఉండిపోయాయి. అయినా ఆ రూమ్లో పిల్లల రూమ్లోనే పడుకుంటున్నాం కదా, అక్కడే ఏసీ పనిచేస్తుంది. సో ఇంకా నేనుంటే అక్కడ వైట్ బెడ్షీట్ వేసాను. నాకు బెడ్షీట్లో white bedsheets, light colours bedsheets అంటే చాలా ఇష్టం అండి. అవి తొందరగా మాసిపోతాయి కానీ చూడటానికి బెడ్రూమ్ కానీ ఏదైనా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఆ బెడ్షీట్లు తీసేసింది అయిపోయావండి. మా అబ్బాయికి ఆరేసిమని చెప్పాను వాడికి. ఇప్పుడు తీసిన బెడ్షీట్లు వేసేసానండి మిషను. నాకు ఎప్పుడు పని అప్పుడు అయిపోతే అసలు నిద్ర పట్టదండి. నాకు ఇప్పుడు కాదండి, నా పిచ్చి వర్షాకాలం చూడాలి. ఆ బట్టలు ఎండ ఎంత ఉన్నా వర్షం ఉన్నా ఏం లేకపోయినా సరే బట్టలు పిండేయాలి. ఇంటి నిండా వైర్లు కట్టేసేసి ఆరేసి ఫ్యాన్లు వేసేయాలి. అది ఆరిందా లేదా అని చెప్పి 10 నిమిషాలకు ఒకసారి చూసుకుంటుంటారు. నాకు అప్పుడు అనిపిస్తుంది నిజంగా నాకు పెచ్చ ఉందని, పెచ్చదాన్ని.
రేపు నా కొడుకు ఇంటర్ రిజల్ట్ అండి, ఏటి చేస్తాడో, ఎందులో ముంచుతాడో. ఏనైనా పాస్ అయిపోతావా? కబుర్లు చెప్పకు, అర్థమైందా? నువ్వు ఎన్ని సబ్జెక్టులు ఉంచినా సప్లిమెంటరీలో పాస్ అయిపోవాలి.
అన్ని వీడియోల ముందే మాటలన్నీ.
తర్వాత కొట్టుస్తానా కొట్టుస్తానా? నిజం చెప్పు, నేను నిజం కొట్టానన్నా అన్న? అందరు అమ్మల్లాగా 80 తెచ్చుకో 90 తెచ్చుకో అని ఎప్పుడైనా అన్నానా? పాస్ అవ్వు చాలు నాయనా అని అన్నాను, నీకైనా అన్నకైనా. ఎప్పుడైనా అంతే కదా. నాకేం మీరేం డాక్టర్లు ఇంజనీర్లు అయిపో అక్కర్లేదు, మీ బతుకు మీరు బతికితే చాలు, ఒకళ్ళ దగ్గర చేతులు చాపకుండా. నేను ఎప్పుడు కూడా నా పిల్లలు ఫస్ట్ క్లాస్ వచ్చేస్తారు, బాగా చదివేస్తారు, సూపర్ అని ఎప్పుడు చెప్పుకోనండి. ఒకవేళ ఏ సబ్జెక్ట్ పోయినా సరే ఉన్నది ఉన్నట్టే చెప్తాను నేను. ఇప్పుడు గొప్పలు చెప్పుకున్నంత మాత్రాన వాళ్ళకేమి ఫస్ట్ ర్యాంక్ వచ్చేదు, 90% వచ్చేదు. నేను విషయంలో మాత్రం ఎలాంటి మొహమాటం లేదు, ఎవరు ఏమనుకుంటున్నారు అని ఏముండదు. వాళ్ళకి ఒకటే చెప్తాను, ఒకళ్ళ దగ్గర చేతులు చాపకుండా మీ బతుకు మీరు బతకండి అంటాను అంతేని. ఇప్పుడు 2-3 సబ్జెక్టులు ఉండిపోయామనుకో, సప్లిమెంటరీలో క్లియర్ చేసుకునేటట్టు ఉండాలి కదా. అంతేగాని నేను పాస్ అయిపోతాను మీ అన్నలాగా చెప్పుకో, తంతాను పట్టుకొని. నీ జాతకం రేపు వచ్చేస్తుంది కొడుకా, నేను మీ నాన్న దగ్గర కనిపించండి రా నాయన, నేను ఎక్కడ అయిపోయింది. నా జుట్టు చక్కగా నల్లగా నిగనిగలాడుతుందో చూడండి. నాది బాల మెరుపు. ఏజ్కి వచ్చింది అనుకుంటున్నారా? కాదండి. ఏం చేయను, యాక్చువల్లీ నేను మామూలుగా ఏ కెమికల్ ఉన్నవి వాడను. నాకు వైట్ హెయిర్ వచ్చేసి లోపల వచ్చినా బాగుండేది, ఫ్రంట్కే వచ్చేస్తుంది అనమాట. చచ్చినట్టు కలర్ వేసుకోవాల్సి వస్తుంది. అంటే ఎక్కడ తప్పదు, ఏదైనా ఫంక్షన్ ఉంది లేదైనా పండగలు ఉన్నాయంటేనే కలర్ వేస్తాను, లేకపోతే వేసుకోను. ఇంకొకటి నాకు ఇదంతా ఆరిపోతుంది, ఈ బ్యాక్ సైడ్ ఈ నెత్తి దగ్గర ఆరదు. అందుకే ఏం చేస్తానంటే 2 జడలు వేసుకుంటాను. మా అత్తగారు కూడా నాకు 2 జడలు వేస్తారు, ఇప్పటికీ వేస్తారు. మీకు వేసుకోవాలని ఉంటుంది కదా, వేసుకోండి, ఏం కాదు. నేను కాలేజీకి డిగ్రీ వరకు కూడా చక్కగా పెద్ద జుట్టు ఉండే, పెద్దది, 2 జడలు వేసుకుంటే 2 జడలు కాదు, 2 అరటిపళ్ళు. అరటిపళ్ళు అంటే బనానా కాదు, అరటిపళ్ళు జడలు అంటారు, మీకు ఐడియా ఉందో లేదో. నాకు అరటిపండు జడేస్తే ఇక్కడికి వచ్చేదన్నమాట జుట్టు. తర్వాత నాకు పెళ్ళైన తర్వాత కూడా పెద్ద జుట్టే. నేను తిరుమల వెళ్ళినప్పుడు లైన్గా 2 సంవత్సరాలు గుండు ఇచ్చేసాను. అప్పటి నుంచి కొంచెం ఇంతవరకు పెరిగిందనమాట.
జుట్టు బయట ఏ షాంపూలు, పిచ్చి పిచ్చి షాంపూలు అట్లాంటివి ఏమి వాడను, ఒకటే షాంపూ వాడతాను. ఆ పేరు మాత్రం అడగొద్దు, కావాలంటే మీకు నేను చూపిస్తాను, ఆ పేరు మర్చిపోతాను నేను. ఇప్పుడు రెండు రెండు జడలు వేసుకుందాం అనుకుంటున్నాను. ఇది ఆరాలి అంటే ఈ వేడి, ఈ సమ్మర్కి ఈ చెమట జుట్టులో వచ్చేసేసి జుట్టుకి మళ్ళీ ఏమైనా ఇబ్బంది అవుతుంది కదా, వాసన వస్తుంది, అందుకని కొంచెం ఆరబెట్టుకుంటున్నాను.
ఇదిగోండి, నేను చెప్పినట్టే 2 జడలు వేసుకున్నాను. ఎవరైనా నన్ను కామెంట్ చేస్తే నేను 2 జడలు వేసుకోవడం మానేస్తాను అనుకుంటున్నారా? నా కోపం వచ్చిందంటే 3 కానీ 4 కానీ జడలు వేసుకుంటా. నా కామెంట్ పెట్టేటప్పుడు ఆలోచించండి. అసలే నేను 7th క్లాస్లో కరాటే ఆరెంజ్ బెల్ట్. కాకపోతే మా కరాటే సార్ చెప్పకుండా క్లాసెస్ మానేశారు. అయినా ప్రతి శీతాకాలం నా కరాటే కోట్ వేసుకుంటాను చలి కోసం, గుర్తుపెట్టుకోండి. ఇంకా చెప్పాలంటే మా ఆయన బ్లాక్ బెల్ట్. ఒకప్పుడు నేను కరాటే దెబ్బలు రుచి చూశాను, ఇంకా కరాటే డ్రెస్సే ఉంది, జాగ్రత్త. నేను చదువులో తప్ప అన్నింట్లోనూ ఉండేదాన్నండి. NCC, scout and guide, karate అన్నిట్లో ఉండేదాన్ని. నేను సరదాగా మాట్లాడుతున్నానండి, కోపం వద్దు. నేను ఇద్దరింటికి వెళ్ళినప్పుడు సుఖపడతానండి. ఎవరెవరు చెప్పాలా? ఒకటి మా చెల్లి, ఒకటి మా మరదలు. మరదలు అంటే మా తమ్ముడు భార్య అండి. మా చెల్లి పేరు రాణి అండి. దానికి పాతపట్నం ఇచ్చామన్నమాట. అది హౌస్ వైఫే, పక్కా పల్లెటూరుదే. చక్కగా దాని దగ్గరికి వెళ్ళానంటే నేను వాళ్ళ పిల్లలతో ఆడుకోవడం తప్ప నేనేం చేయక్కర్లేదు. ఈవెన్ మా మరదల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అంతే. నా మేనకోడలు, నా మేనల్లుడితో ఆడుకునే ఉంటాను, వీడియోస్ చేసుకునే ఉంటాను. కనీసం నేను వాటర్ తాగడానికి కూడా నేను గ్లాస్తో నీళ్ళు తెచ్చుకోనండి, వాళ్ళే తెచ్చిస్తారు. శుభ్రంగా లంచ్కి ఏం కావాలి, డిన్నర్కి ఏం కావాలి, ఇదే ఇంకా మెనూ ఇచ్చేస్తాను. కాసేపు పడుకుంటాను, లేస్తాను, లంచ్ చేస్తాను, డిన్నర్ చేస్తాను, ఈవినింగ్ టీ, స్నాక్స్. అసలు తినడమే తింటాం, తినడమే తింటాం, ఇదే పని. మరేంటో తెలీదు, మరి వాళ్ళు నాకు వాళ్ళకి నేనంటే చాలా ఇష్టం అండి. దాంట్లో భయం అయితే లేదు, చాలా ఇష్టం. మా మరదలైతే నన్ను చాలా బాగా చూసుకుంటుంది, నేను కూడా వాళ్ళని అలాగే ప్రేమగా చూసుకుంటాము. అయితే మేము ఏంటంటే మా చెల్లి చాలా హడావిడిగా ఉంటుందండి, చాలా హడావిడిగా ఉంటుంది. పేరుకే పెదనాన్న కూతురు కానీ సొంత చెల్లిలాగే మేము కలిసిమెలిసి ఉంటాము. చిన్నప్పుడు నాకు దాని విషయాలు గుర్తుకొస్తున్నాయి. నేను ఎక్కడికైనా ఊరు వెళ్తాను అని తెలిస్తే చాలు దాని లగేజీ పట్టుకొని వచ్చేసేది. వచ్చి నా ఇంటి ముందు నిలబడేది. ఏంటే లగేజీ తీసుకొచ్చావంటే, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తానక్క అని అనేది. పాపం అది నా వెంట తిరిగేది. భలే జడలేస్తుంది, భలే వంటలు చేస్తుంది. అసలు వెజ్జు ఫ్రై కర్రీస్ దానిలాగా నేను ఇప్పటికొచ్చి ఎవ్వరు తినలేదండి. అంత బాగా ఫ్రై ఎక్కువ బాగా చేస్తుంది. ఆలు ఫ్రై కానీ, దొండకాయ, బెండకాయ, అసలు వెజ్ అసలు సూపర్ అదరగొట్టేస్తుంది. మా మరదలు కూడా వంటలు బాగా చేస్తుందండి. పూరి అసలు చిటికలో చేసేస్తారండి పని. నేనేమో ఇల్లంతా దులిపేసేసి, ఇల్లంతా కడిగి అమ్మ, బాత్రూలు తుడిచి అమ్మ, బయట కడిగి అమ్మ, బట్టలు ఉతికి అమ్మ, ఆరేసి అమ్మ, ఇవన్నీ చేసి ఏమన్నా చేసేస్తానండి. ఒక్కసారి నాకు వచ్చి అక్క కుక్క పప్పు పెట్టక్క కుక్కర్లో అనగా నాకు జ్వరం వచ్చేస్తుంది. నేను అంతే చెప్తున్నాను, ఇల్లంతా తిరగేసేసి మరి పని చేసేస్తాను. వంట అనేసరికి కొంచెం నాకు ఎందుకో తెలియదు బద్ధకం అండి. ఆ రాదని కాదు, చాలా బద్ధకం. వీళ్ళు అలా కాదు, అన్నిట్లోనే ఉంటారు. మా చెల్లి కొంచెం అది కూడా బద్ధకమే. వంట అంటే 10 రకాల వంటలు చేసేస్తుంది కానీ మిగతా పనులు అది చాలా బద్ధకిష్టి. ఏమే రాని, నీ గురించి ఎంత చెప్పానో చూడు, మళ్ళీ ఫోన్ చేసి అక్క నువ్వు నా గురించి చెప్పలేదన్నావంటే తంతాను తెలుసా. మా మరదళ్ళు ఏమన్నండి, అది చాలా మంచిది. అది చక్కగా కుటుంబాన్ని చూసుకుంటుంది, పిల్లలు చూసుకుంటుంది. నేను వెళ్ళినప్పుడు ఎవరైనా చుట్టాలు వెళ్ళినా ఎవరైనా సరే చాలా బాగా చూసుకుంటుంది. మా మరదలు చాలా గ్రేట్. శ్రావణి నిన్ను పొగుడుతున్నానే.
నేను పెట్టే ప్రతి నా వీడియోలో నా తాలూకు సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్లు ఇస్తానండి, ఖచ్చితంగా ఇస్తాను. నెక్స్ట్ ఏంటంటే శ్రావణి గోవర్ధన్ అని చెప్పి నాకు మెసేజ్ పెట్టింది అమ్మాయి. మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయటం అని ఎప్పుడు అనుకున్నారు, ఇష్టం ఉంటే రిప్లై ఇవ్వండి అని చెప్పారు. నాకు ఇష్టం లేకుండానే ఈ వీడియోస్ చేస్తానారా, మీరందరూ నాకు ఇంత ప్రేమగా మెసేజ్లు పెడుతుంటే ఆన్సర్లు ఇస్తాను. నెక్స్ట్ ఏంటంటారా, నాకు నిజంగా యూట్యూబ్ ఓపెన్ చేయటం ఇష్టం లేదమ్మా. నేను అంత ప్రతిదీ వీడియో తీసి పెట్టాలి అంటే నాకు టైం ఉండదు, నేను ఓపెన్ చేయకూడదు అనుకున్నాను. బట్ మా హస్బెండ్ మాత్రంకి లేదు, నువ్వు యూట్యూబ్ ఓపెన్ చేయి అని చెప్పి నాకు మార్చ్లో నేను అంటే 1 మంత్ అయిందమ్మా నేను యూట్యూబ్ ఓపెన్ చేసిరా. నెక్స్ట్ ఏంటంటే నాకు ఆల్రెడీ ఇన్స్టా కూడా నేను మొన్న మొన్న రీసెంట్గా ఒక 6 మంత్స్ బ్యాకే ఓపెన్ చేశాను రా. దాంట్లో కూడా మంచి ఫాలోవర్స్ ఉన్నారు. సో అట్లాగ దాన్ని బేస్ చేసుకుని యూట్యూబ్ నేను స్టార్ట్ చేశానమ్మా. నిజంగా స్టార్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. చాలా వరకు కూడా పెట్టి 1 మంత్ అయినప్పటికీ కూడా నా వీడియోస్ చాలా తక్కువగా ఉంటాయి. ఎలా చేయాలి, ఎలా తీయాలి, ఏమిటి రాదు అని. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను తల్లి. కొంచెం నాకు షార్ట్లు, డ్యాన్సులు, వీడియోస్ వాటి వల్ల కొంచెం నా సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు. ఇంకా బట్ వీడియోస్కి అయితే ఇంకా పెరగలేదు. అదిరా మీరు ఎవ్వరు నాకు కామెంట్ చేసినా సరే నా ప్రతి వీడియోలో వాళ్ళ నేమ్తో పాటు నేను వాళ్ళకి కామెంట్కి ఆన్సర్ ఇస్తానండి. కొత్తగా ఒక సిస్టర్ పెట్టారు, నేను న్యూ సబ్స్క్రైబర్నని. Thank you so much అండి. Welcome to my channel, besties channel. మీరు అందరు నా బెస్టీస్, మీకు నేను బెస్టీ అండి. ఒక అక్కగా అమ్మగా నన్ను ఆదరిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. నా ఇంట్లో పని అయిపోయిందండి. రేపటి వరకు వంటగదిలోకి రావక్కర్లేదు.
వండేసిన గిన్నెలు అవన్నీ మొత్తం అంతా కడిగేసుకున్నాను. తినేసినవి కూడా కడిగేసుకున్నాను. అమ్మయ్య! మళ్ళీ రేపు పొద్దున్న 8 గంటలకు వస్తాను వంటగదికి. అంతవరకు ఎలా ఉన్న వంటగది అలాగే ఉంటుంది. మన వంటగదిలో ఒక 2 అవర్స్ మనది కాదు, డైలీ 2 అవర్స్ మనది కాదు అనుకుంటే వంటగది అదిరిపోతుంది. అదిగోండి ఫుడ్ కూడా రెడీ మేము.